Hi friends, welcome back to our channel. Friends, దిగ్విజయంగా గ్రూప్ త్రీ అనే పరీక్ష కంప్లీట్ అయిపోయింది. చాలామంది అయితే గ్రూప్ త్రీ ఎగ్జామ్ను రాయలేదు. అంటే ఐదు లక్షల అరవై వేల మంది అప్లై చేసినారు. సో దాంట్లో రాసిన వారు రెండు లక్షల నలభై యాభై వేల మందే ఉన్నారు. అంటే మనకు ఇయటి మార్నింగ్ న్యూస్ పేపర్లో వచ్చిన సమాచారం ప్రకారం ఇంకా అంత ఎక్కువ మంది ఐదు లక్షల మంది అప్లై చేస్తే దాంట్లో రెండు లక్షల యాభై వేల మంది మొత్తం యాబ్సెంట్ అయిపోయారు. దీన్ని బట్టి చూస్తే గ్రూప్ థర్డ్ ఎవరైతే చాలా అద్భుతంగా మంచిగా రాసినారో, కష్టపడి చదివిన కరెక్ట్ ఆన్సర్స్ క్వశ్చన్స్కి పెట్టినారో, బబ్లింగ్ చేసినారో వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తే కనుక వాళ్ళందరూ కూడా లక్కీలే. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే గ్రూప్ థర్డ్ అనేది దాని కాంపిటీషన్ తగ్గిపోయింది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఐదు లక్షల అరవై వేల మంది అప్లై చేసుకుంటే రెండు లక్షల నలభై యాభై వేల మంది ఎగ్జామ్కి అటెండ్ అయితే దాంట్లో మళ్ళీ చదివేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు రెండు లక్షల యాభై వేల మంది ఎగ్జామ్కి వస్తే దాంట్లో అప్లై చేసి నా వాళ్ళు రెండు లక్షల మంది అబ్సెంట్ అయిపోతారు. ఈ రెండు లక్షల నలభై వేల మంది ఎగ్జామ్కి వచ్చి ఎగ్జామ్ రాస్తే దాంట్లో రాసే వాళ్ళు సీరియస్ ఆస్పిరెంట్స్ కూడా చాలా తక్కువ మంది ఉంటారు. ఎవరైతే జిఎస్ పేపరు ఈరోజు జరిగిన ఎకనామీ పేపరు చాలా బాగా రాసినారో వాళ్ళు ఖచ్చితంగా ఈ గ్రూప్ త్రీలో ఉద్యోగం వచ్చే అవకాశం అవుతుంది. ఎందుకంటే మనకు మెయిన్గా ఉద్యోగాన్ని నిర్దేశించేది జిఎస్ పేపరు, ఆ తర్వాత వచ్చేసి ఎకానమీ పేపర్. ఎకానమీ పేపర్ ఎందుకు చెప్తున్నానంటే ఎకానమీ పేపర్లో ఎవరు ఎక్కువ స్కోర్ చేయలేరు. ఎవరు ఎక్కువ స్కోర్ చేస్తే వాళ్ళు టాప్ హైలోకి వచ్చేస్తుంది ర్యాంకు, అంటే first rank, second rank, third rank ఇట్లా వచ్చేస్తుంది. ఇప్పుడు అందరు కూడా పాలిటీ అండ్ అందరు హిస్టరీ, సొసైటీ అందరూ ఖచ్చితంగా చదువుతారు. దాంట్లో ప్రతి ఒక్కరు జమ్మే ఉంటారు, వాళ్ళందరూ చదివి చదివిన వాళ్ళే ఉంటారు. కానీ ప్రతి ఒక్కరు ఈ జిఎస్ అయినా ఎకనామీ అనేది చేయలేరు. మొత్తానికి చూసినట్టయితే ప్రతి జిల్లాలల్లో హాజరు శాతం పడిపోయింది. ఇప్పుడు ఉదాహరణకు హన్మకొండకు తీసుకుంటే హన్మకొండకు ముప్పై ఆరు వేల మంది అప్లై చేసినారు. ముప్పై ఆరు వేల మంది అప్లై చేస్తే హన్మకొండలో పదహారు వేల మందే ఎగ్జామ్ రాసినారు. ఇప్పుడు మనకి హైదరాబాద్లో చూస్తే హైదరాబాద్లో మొత్తంగా అంటే హైదరాబాద్ డిస్టిక్ మొత్తంలో కేవలం అటెండ్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది, పద్నాలుగు వేల మంది అని అంట. అక్కడ ముప్పై వేల పైన చేసిర్రు, పద్నాలుగు వేల మంది. అతి తక్కువ పర్సంటేజ్ తీసుకొచ్చింది ఇక్కడ మన హైదరాబాదే. హైదరాబాద్లో చాలా తక్కువ మంది రాశారు. ఇది జిల్లా వైజు పోస్టులు కాదు, ఇవి జోనల్ వైజ్ కూడా కాదు, ఇవి స్టేట్ వైడ్ రిక్రూట్మెంట్ మీకు తెలుసు. సో నేను ఎందుకు జిల్లా చెప్తున్నా అంటే జిల్లా వైజ్గా ఇంతమంది తక్కువ రాసిండ్రు కాబట్టి మనకు కాంపిటీషన్ అనేది పడిపోతుంది. కానీ ఉన్న కాంపిటీషన్లో అంటే వ్యక్తుల పరంగా కాంపిటీషన్ పడిపోతుంది, కానీ మార్కుల పరంగా కాంపిటీషన్ పడిపోదు. నేను చెప్పేది అది. వ్యక్తులు ఇక్కడ తగ్గిపోయినారు రాసేవాళ్ళు, కానీ మార్కులు ఖచ్చితంగా టాప్లో ఉండేటోళ్ళు ఉంటూనే ఉంటారు. మార్కుల పరంగా ఇక్కడ ఎలాంటిది కూడా ప్రభావితం చూపదు. ఖచ్చితంగా నాలుగు వందల యాభైకి అనుకున్న స్థాయి కంటే ఎక్కువనే మూడు వందల అరవై వరకు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. చాలామంది అంటున్నారు మూడు వందల అరవై వరకు చేయవచ్చు, పేపర్ ఈజీగానే ఉంది, ఆ ఎకనామీ పేపరు సెకండ్ పేపర్ అయితే బాగా చేసినాం అంటున్నారు. ఫస్ట్ పేపర్ కొద్ది కఠినంగా ఉంది అంటున్నారు. మ్యాథ్స్ చేసే వాళ్ళు కూడా నిన్నటి రోజున మ్యాథ్స్ చేయలేకపోయారంట, సమయం సరిపోలేదు అంటున్నారు. మరి ఇక మ్యాథ్స్ వాళ్ళకి అట్లా ఉంటే ఇక నాన్ మ్యాథ్స్ వాళ్ళకు ఎట్లుంటుందో మీరు అర్థం చేసుకోనండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే గ్రూప్ టూ వాళ్ళు చాలామంది గ్రూప్ థర్డ్కి అప్లై చేసినారు. కానీ గ్రూప్ టూ సీరియస్గా ప్రిపేర్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు గ్రూప్ టూ సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు గ్రూప్ థర్డ్ రాయలే, అటెంప్ట్ చేయలే చాలామంది. ఎందుకు చేయలేదు అని అంటే ఈ టూ డేస్ టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, మనకున్నది ఇరవై నాలుగు రోజులు ఉన్నది, ఇరవై నాలుగు రోజులల్లా ఇంకా రెండు రోజులు ఎందుకు పోగొట్టుకోవాలని కొంతమంది రాలే. ఇంకా కొంతమంది ఏం చేసినారంటే గ్రూప్ టూ రాసే వాళ్ళు కూడా గ్రూప్ థర్డ్ అటెంప్ట్ చేసినారు. వాళ్ళు ఎందుకు కేవలం అటెంప్ట్ చేసినారంటే కేవలం క్వశ్చన్ పేపర్ ఎట్లా ఇస్తుండు, క్వశ్చన్ పేపర్ యొక్క క్వశ్చన్ ఎట్లా వస్తుంది, క్వశ్చన్ ఎట్లా అడుగుతుండు, ఎగ్జామినర్ ఎట్లా క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తుండు, Indian economy, Telangana economy, development issues ఎట్లా వస్తున్నాయి అని కేవలము పేపర్ అటెంప్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా కొంతమంది నేను నాతో సెంటర్లో మాట్లాడినారు, మాకు సమయం ఉంది మార్నింగ్లో. అప్పుడు మాట్లాడి ఏమన్నారంటే, ఒక ఇప్పుడు టీఎస్పిఎస్సి గ్రూప్ త్రీలో ఎకనామీ మూడో పేపర్ అన్న నీకు కేవలము ఎట్లా పేపర్ వస్తుంది ఏంది అనేది తెలుసుకోవడానికే వచ్చిన అటెంప్ట్ చేస్తున్నా, నాకు పెద్ద ఇది లైక్ అయిన ఉద్యోగమే కాదు, నాది ఒక ఫోకస్ గ్రూప్ టూ, నీకు కేవలం వచ్చింది ఈ యొక్క థర్డ్ పేపర్ ఎట్లా వస్తుంది అని తెలుసుకోవడానికి వచ్చిన. బయట వివిధ ఇన్స్టిట్యూట్లు ఇచ్చే టెస్ట్ సిరీస్ ఏవైతున్నాయో వంద టెస్ట్ సిరీస్లు బయట రాస్తే ఎంత ఒకటో ఇక్కడ ఈ ఒక్క పేపరు ఆ వంద టెస్ట్ సిరీస్లతో సమానము. ఈ ఒక్క పేపర్ కూడా ఆ వంద టెస్ట్ సిరీస్ల కంటే అధికమైనదే. ఎందుకంటే ఈ క్వశ్చన్ పేపర్లో ఇచ్చిన క్వశ్చన్లు రేపు వాళ్ళు తయారు చేస్తున్న టెస్ట్ సిరీస్లో కూడా రాకపోవచ్చు అని వచ్చినా నేను అన్నాడు. ఇక ఈరోజు కోచింగ్ సెంటర్లోకి ఏం తెలుస్తుందంటే వాళ్ళు ఇచ్చే టెస్ట్ సిరీస్లు పనికిరావు, టెస్ట్ సిరీస్లు మడత పెట్టిన పడేసుకోండి అన్న కాడికి వచ్చేసింది. ఎందుకంటే నాతోని అంటే నాదు నా సొంత అభిప్రాయం కాదు ఇది, చాలామంది టెస్ట్ సిరీస్లు కొనుక్కొని మేము మోసపోయినామని నా తోటి నా పక్కన నా వెనకాల నా చుట్టూ కూర్చున్న వాళ్ళే చెప్పారు నా సెంటర్లో. ఎందుకంటే టెస్ట్ సిరీస్లు నమ్ముకొనట గ్రూప్ వన్లో జనరల్ ఎస్ఐ పోయినట, జనరల్ ఎస్ఐ టెస్ట్ సిరీస్లు నమ్ముకొని పోతానట ఒక్క క్వశ్చన్ పడలేదన్న, డైరెక్ట్ ఎక్కడికి వెళ్ళో వాళ్ళు ఊహించని విధంగా ఇచ్చిండు ఎగ్జామినర్ అని చెప్పేసి మాట్లాడారు. మరి ఇప్పుడు ఈ గ్రూప్ థర్డ్ ఎట్లుంది తమ్ముడు అని అడిగిన, గ్రూప్ థర్డ్ కూడా అసలు ఆ టెస్ట్ సిరీస్లో క్వశ్చన్స్ లేవు, ఇక్కడ వాళ్ళు ప్రేమ్ చేసిన ప్రేమ్కు వేరే ఉన్నది, ఇక్కడ వేరే ఉన్నది అని చెప్పేసి మాట్లాడారు. అంటే నేను ఏం చెప్తానంటే గ్రూప్ థర్డ్ అయినా గ్రూప్ టూ అయినా టెస్ట్ సిరీస్లు రాయండి, మంచిదే కాదంటలేను, కానీ టెస్ట్ సిరీస్లే మహా అద్భుతం అని చెప్పేసి టెస్ట్ సిరీస్ల మీద పడి సబ్జెక్టు చదవడము, బేసిక్స్ ఇంకా బాగా చదవడం అనేది వదిలిపెడుతున్నారు చాలామంది. ఎందుకంటే టెస్ట్ సిరీస్లు ఎప్పుడైనా చాలా హై అడ్వాన్స్డ్గా ఇస్తున్నారు క్వశ్చన్స్. వాళ్ళు బేసిక్స్లోకి వెళ్ళి కొద్ది మంది తయారు చేస్తారు కావచ్చు, కానీ ఎక్కువ మంది హై అడ్వాన్స్ ఇచ్చట్ల అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళిపోతే ఈ రోజు చూసినారా మీరు ఎకనామీలో కొన్ని కొన్ని పైన పైన కొట్టేసిండు. జాతీయ ఆదాయం లాంటివి, ఆ నీతి ఆయోగ్, అదేవిధంగా ఆర్థిక అభివృద్ధి వృద్ధి, ఇలాంటివన్నీ కూడా కాబట్టి నేనేం చెప్తున్నా అంటే టెస్ట్ సిరీస్ రాసుకోండి, ఎవరిష్టం వారిదే. కానీ టెస్ట్ సిరీస్లలో ఉపయోగం లేదు. సబ్జెక్ట్ చదవండి first of all. Subject main important. నువ్వు సబ్జెక్ట్ గట్టిగా చదివి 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 మైండ్కి ఎక్కించుకో, అప్పుడైతేనే నీకు ప్రతి ప్రతి line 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 bit bit నీకు అర్థమవుతుంది. టెస్ట్ సిరీస్లో అది నీకు చేసుకుంటావు, కానీ నీకు టెస్ట్ సిరీస్ చేస్తే ఎగ్జామ్ ఎట్లా రాస్తున్నాము, టైం ఎట్లా ఇన్ టైంలో క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాము, ఇవన్నీ తెలుస్తాయి, మంచి పద్ధతే. కానీ ఈరోజు ఏమైంది అర్థమైంది అర్థమైందంటే చాలామంది ఏమంటున్నారంటే టెస్ట్ సిరీస్లు పనికి రాలే మాకు, మేము కొనుక్కున్న మూడు వందల యాభై నాలుగు వందల యాభై టెస్ట్ సిరీస్లు. ఇంకొకటి చెప్తే సిగ్గుపోతుంది, ఒకడు ఉంటాడు ఆడు, అని పేరు చెప్పాను నేను ఎప్పుడైనా ఒకరోజు తర్వాత చెప్తా. మన తెలంగాణ మ్యాగజైన్ ఉంటుంది అబ్బా ఒకటి, తెలంగాణ మ్యాగజైన్. తెలంగాణ మ్యాగజైన్ మన తెలంగాణ రాష్ట్రం ఉచితంగా ఇస్తుంది. అది ఉచితంగా అంటే ఉచితంగా ఇస్తుంది. అది అది వివిధ కలెక్టరేట్ ఆఫీసులలో వస్తుంది ఆ మ్యాగజైన్. మనకి ఇంతకుముందు ఈ పీడిఎఫ్లో పెట్టేటోళ్ళు ఆ మ్యాగజైన్లో తెలంగాణ మ్యాగజైన్ అని మనం టైప్ చేస్తే గూగుల్లో ఈ మ్యాగజైన్స్ ఉండేవి. ఇప్పుడు తీసేసింది రేవంత్ రెడ్డి అని వచ్చిన తర్వాత అవి ఉంటలేవు, తీసేసారు. అంతకుముందు మన కేసీఆర్ వరకు ఉండే, రేవంత్ రెడ్డి వచ్చినాక అది మార్చి వరకు ఉన్నది, ఏప్రిల్ మే నెల ఇట్లా విడదలేడుగా బంద్ పెట్టిండు. దాన్ని ఒక అతను, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్, ఇక పెద్ద స్థాయి ఎంప్లాయే, ఆయన ఒక ఛానల్ ఉంటుంది, దాన్ని పట్టుకొచ్చుకుని ఓ రోజు తెలంగాణ మ్యాగజైన్ ఇది, ఇలా గృహజ్యోతి, గ్యాస్ సిలిండర్, మహాలక్ష్మి పథకాలన్నీ ఉన్నాయి, ఇది చాలా ఇంపార్టెంట్, దీనిని పీడిఎఫ్ తయారు చేసి నలభై రూపాయలకు అమ్ముతున్నా, అవసరం ఉన్న వాళ్ళు ఏమంటే మన యాప్లకు వెళ్ళండి, నలభై రూపాయలు పెట్టి కొనండి, ఇది చదవండి, టాపిక్ నీట్గా రాసిన నలభై రూపాయలు సిగ్గుపోతుంది. ఉచితమైన పత్రిక గవర్నమెంట్ ఇచ్చేది నలభై రూపాయలు పెట్టుకొని అమ్ముకున్నాడు వాడు. చదువును అమ్ముకోకండి అయ్యా, కొన్ని అమ్ముకోండి, కొన్ని మీ నాలెడ్జ్ మీ స్కిల్ ఉపయోగించి మీరు తయారు చేసేటి కొన్ని మీరు కష్టపడి శ్రమపడేటి ఉంటాయి, దానికి టైం టేకింగ్ ఉంటుంది, మీరు టైం ఎక్కువ వాడతారు కాబట్టి మీ శ్రమకు పెట్టండి, మీ శ్రమకి ఇంత వాల్యూ అని పెట్టండి. కానీ ఉచితంగా ఉన్న వాటికి పెట్టకండి, దయచేసి చెప్తున్నాను నేను. అలాంటి తప్పు నేను ఒప్పుకోను అలాంటి వాటికి. తెలంగాణ మ్యాగజైన్ అయితే గవర్నమెంట్ అది, గవర్నమెంట్ దాంట్లో నువ్వు బిట్లు తయారు చేసి ఎందుకు అవసరం? మరి నువ్వు తయారు చేసినావు ఒట్టిగా ఇచ్చేయి, పీడిఎఫ్ వాడే చదువుకుంటాడు, అది ఒక నూట ఎనభై నూట డెబ్బై పేజీల వరకు ఉంటుంది అనుకుంటా. అరే మరీ దారుణం అది. నాకు చూసినప్పుడు చాలా ఆశ్చర్యం. ఆయన నెంబర్ ఉంటే ఫోన్ చేసి అడుగుతాను కానీ నెంబర్ ఆయన డిస్ప్లే చేయలేదు. ఎందుకన్నా ఇలాంటివన్నీ కూడా పుక్యానికి వచ్చేది కూడా నువ్వు డబ్బులు చేసుకుని అమ్ముకుంటా, నీకు వచ్చే జీతం సరిపోతలేదా అని అడుగుదాం అనిపించింది అతన్ని, కానీ ఆయన నెంబర్ నా దగ్గర లేదు. సో అలాంటివి ఉంటాయి, చూసి మోసపోకండి. ఏది పడితే చెత్త చెదారం కొనుక్కొని చదివి, యాప్లల్లో కూడా చెత్త చెదారం ఉంటాయి, వాళ్ళు పెడుతున్న ఫ్రీగా ఉన్నాయి తీసుకోండి అంటే తీసుకొని చూడండి. కానీ నలభై రూపాయలు యాభై రూపాయలు ఇలాంటి మెటీరియల్ ఏడ దొరకదు, ఇన్ని ఇన్ని నెలల కరెంట్ అఫైర్స్, అన్ని నెలల కరెంట్ అఫైర్స్, ఇన్ని బిట్లు అన్ని బిట్లు మేము పెడుతున్నాం యాభై వంద అని మొత్తం మీ జేబులు కాల్ చేస్తారు. చేయకండి. ఎందుకంటే ఈరోజు గ్రూప్ థర్డ్ ఎగ్జామ్ చూస్తే జేబులు కాల్ చేసుకున్న వాళ్ళందరూ బాధపడుతున్నారు, అట్లా పెట్టి కొనుక్కున్న వాళ్ళందరూ కూడా. ఈ కామెంట్ కింద ఇప్పుడు మెసేజ్ కింద వీడియో కింద కామెంట్ చేసుకోండి, మీరు నిజంగానే మాట్లాడినా అబద్ధం మాట్లాడినా అనేది మీరు వచ్చి నాకు చెప్పండి. ఎందుకంటే ఈరోజు గ్రూప్ థర్డ్ ఎగ్జామ్లో క్వశ్చన్స్ చూసిన తర్వాత నాతో పాటు రాయడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలా బాధపడ్డోళ్ళే. ఆ బాధపడ్డోళ్ళ విషయాన్ని మీకు చెప్పడానికే ఈ వీడియో రూపకంగా మేము ముందరికి వచ్చిన. ఇట్లా చాలామంది ఉన్నారు ఈ లోకంలో, తెలియక ఏది చదవాలో తెలియక, ఏది తీసుకోవాలో తెలియక, ఇలాంటి తెలియని వాళ్ళ యొక్క ఆలోచన వాళ్ళ పెట్టుబడి, వాళ్ళకు కమర్షియల్ బిజినెస్. సో అందుకని చెప్పేసి ఏది పడితే చదవకండి, ప్రామాణికమైనది చదువుకోండి, అది నేను చెప్పేది. ఓకే, మొత్తానికైతే గ్రూప్ థర్డ్ రాసిన వాళ్ళందరూ నిబ్బరంగా ఉండండి. ఎమ్మటే గ్రూప్ టూ కన్వర్ట్ కండి. గ్రూప్ టూ అతి త్వరలో ఉంది. ఆ గ్రూప్ టూ చదవండి, గ్రూప్ టూ విజయం సాధించండి, గ్రూప్ థర్డ్ సాధించండి. గ్రూప్ టూ గ్రూప్ థర్డ్ మంచిగా పర్ఫార్మెన్స్ ఇచ్చిన వారు ఖచ్చితంగా గ్రూప్ టూలో కూడా పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. Okay, group two group third రాయని వాళ్ళు గ్రూప్ టూ ఇంకా బాగా ప్రిపేర్ కండి. మంచి ఆల్ the best మీ అందరికీ కూడా. వీడియో చూసిన వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.